రామ్ రామ్ దోస్తులు, మనం ఆర్మూర్ పట్టణంలోని బాలుర హై స్కూల్లో ఉన్నాం. ఈ హై స్కూల్ ఆషామాషి హై స్కూల్ కాదు. చాలామంది ప్రముఖులు ఇక్కడ చదువుకొని రాజకీయాల్లో కానీ వ్యాపారాలలో అనేక రంగాల్లో ముందుకొచ్చిండ్రు. ఈ స్కూల్ చాలా పురాతనమైనది. అయితే మనతోని ప్రిన్సిపల్ సార్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడి కొద్దిగా పరిచయం చేసుకుందాం సార్తోని. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏంది మీ స్కూల్ ప్రత్యేకత ఏంది? ఎప్పుడు స్థాపించబడ్డ స్కూల్?
ఇది 1954లో స్థాపించబడ్డది. ఈ స్కూలు చాలా పురాతనమైంది. మరియు ఆర్మూర్ డివిజన్కి సంబంధించి ఆ కాలంలో ఇది ఒకటే ఉండి చాలామంది ప్రముఖులను తయారు చేసినటువంటి గొప్ప పేరు గల జెడ్పీసీసీ బాయ్స్ ఆర్మూర్ స్కూలు. ఇటు స్కూల్లో చాలామంది చదువుకొని అనేక రంగాల్లో పురోభివృద్ధి సాధించడం జరిగింది. దీంట్లో పనిచేయడానికి కానీ చదువుకోవడానికి కానీ ఒక అదృష్టంగా భావిస్తారు ఇక్కడ.
కాబట్టి ఈ స్కూల్కి మన మాజీ ఎన్నికల కమిషనర్ పార్థసారథి సార్ గారు ఈ పాఠశాల పూర్వ విద్యార్థి, మరియు మన ప్రస్తుత ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు కూడా ఈ బాయ్స్ హై స్కూల్లో చదువుకున్న విద్యార్థిగానే ఉన్నారు. ఇట్లా చాలా అనేక మంది విద్యార్థులను మన ప్రముఖులు తయారు చేసినటువంటి ఈ పాఠశాల ప్రస్తుతము 500 పైన స్ట్రెంత్తో బాయ్స్ అండ్ గర్ల్స్తో మరి 500 పైన స్ట్రెంత్తో ఉండి మరి ఉపాధ్యాయులు కూడా సరిపోయేంత ఉపాధ్యాయులతో చాలా చక్కని విద్య అందించడం జరుగుతుంది. ఇక్కడ ఉర్దూ మీడియము, ఇంగ్లీష్ మీడియము 2 సెక్షన్లు, ఉర్దూ మీడియం ఒక సెక్షనుతో 3 సెక్షన్లతో ఈ పాఠశాల నిర్వహిస్తూ తెలుగు మీడియం కూడా ఉంది. కానీ విద్యార్థులు చేరిక లేకపోవడం వల్ల మరి అది దాంట్లో అడ్మిషన్స్ లేవు. Telugu medium, English medium, Urdu మీడియంతో స్కూలు మనకు ప్రభుత్వ పరంగా విద్యా సేవలు అందిస్తుంది. కానీ ఈ స్కూల్కి బాయ్స్ హాస్టల్ ఒకటి సమస్యగా ఉంది. ఈ బాయ్స్ హాస్టల్ను మనకు సమకూర్చినట్లయితే అనేక మంది పేద విద్యార్థులకు ఇక్కడ చదువుకొని విద్యను పొందడానికి రాబోయే కాలంలో అవకాశం ఉంటుంది. మరి దానికి సంబంధించినటువంటి మనకు చాలా రూమ్స్ ఉన్నాయి, గదులు కూడా ఉన్నాయి. ఇదే స్కూల్ ప్రాంగణంలోనే హాస్టల్ గది పెట్టడానికి కూడా అవకాశం ఉంది. మరి ప్రభుత్వం, మరి ఎమ్మెల్యే గారు దయచేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా చొరవ చూపి ఆల్రెడీ ప్రాతినిధ్యం చేయడం జరిగింది. మరి హాస్టల్ వసతి కల్పించినట్లు మంజూరు చేసినట్లయితే మరి రాబోయే కాలంలో అనేక మంది విద్యార్థులు చదువుకోవడానికి ఇక్కడ స్థలము కానీ గదులు కానీ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి అది మరి దృష్టి సారించాలని మన పాఠశాల తరపున ఒక కోరిక, మరి ప్రజల యొక్క కోరిక. మరి ఇక్కడ చాలామంది బయట వ్యక్తులు ఇక్కడ స్కూల్లో సాయంత్రం పూట కానీ రాత్రి పూట కానీ డిస్టర్బెన్స్ చేస్తున్నారు. అంటే గోడ దూకి వచ్చేసి అసాంఘిక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కిటికీలు పగలగొట్టడం కానీ, తర్వాత గదులను డిస్టర్బెన్స్ చేయడం కానీ, తర్వాత మిగతా అన్ని నల్లలు ఇరగొట్టడం కానీ, గోడలను పలుగా కొట్టడము, ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది కొన్ని అసాంఘిక శక్తులు బయట వాళ్ళు. కాబట్టి ఈ పట్ల కూడా మేము ఆర్మూర్ సిఐ గారిని కూడా కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి స్థానిక కౌన్సిలర్ గారిని కూడా ఫైజ్ గారిని కూడా చెప్పడం జరిగింది. వారు చర్యలు తీసుకుంటున్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వ పాఠశాల రక్షణ అందరి బాధ్యత కాబట్టి మనందరము ఇక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ కూడా ఈ పాఠశాల రక్షించుకోవడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుతున్నాను. మరి ఈ బాయ్స్ హై స్కూల్ అనేది రాబోయే కాలంలో మొన్న ఎస్ఎస్సి ఫలితాలలో 94 మంది విద్యార్థులు చదివితే పరీక్ష రాస్తే 83 మంది విద్యార్థులు పాస్ కావడం జరిగింది. 88% రిజల్ట్ రావడం జరిగింది.
కాబట్టి చక్కని విద్య, మరి మా చక్కని ఉపాధ్యాయ బృందము సమిష్టి కృషితో మంచి ప్రణాళికతో ఇక్కడ విద్యను అందించడం జరుగుతుంది. ప్రభుత్వ పరంగా ఉచిత డ్రెస్సులు కానీ, ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత నోట్ బుక్స్, ఉచిత మధ్యాహ్న భోజనము, అన్ని కార్యక్రమాలు ప్రభుత్వము సమకూర్చే అన్ని సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. మరియు డిజిటల్ టీవీల ద్వారా విద్యార్థులకు పాఠ్యాంశ బోధన చేయడం జరుగుతుంది. ప్రభుత్వం సరఫరా చేసినటువంటి డిజిటల్ టీవీలు ద్వారా పాఠశాలలో పాఠాలు బోధించడం జరుగుతుంది. సైన్స్ ల్యాబ్ కానీ, లైబ్రరీ కానీ ఇవన్నీ కూడా ఈ పాఠశాలలో ఉండి ఒక ఆధునిక విద్య ఎలా ఉంటుందో ఆ సౌకర్యాలను కూడా ఈ బాయ్స్ పాఠశాలలో ఉన్నాయి. మరి దానికి మేము ఇంకా విద్యార్థులకు సేవ చేయడానికి, ప్రభుత్వ ఆదేశాలను అమలు చేయడానికి 24 గంటలు మేము పిల్లలకి సేవ చేయడానికి ఇక్కడ ఉండి కృషి చేయడం జరుగుతుంది. Thank you, ధన్యవాదములు.
సార్, మీ సొంత ఊరేది? మీ అమ్మ నాన్నగారి పేరేంది? మీరు ఎప్పుడు మన
నేను మాది షెట్పల్లి గ్రామం, మోతన మండలం షెట్పల్లి గ్రామము. మాది వ్యవసాయ కుటుంబము. చాలా మా అమ్మ నాన్నలు వ్యవసాయంతో జీవించేవాళ్ళు. నేను కూడా వ్యవసాయం చేస్తూనే చదువుకున్నాను. ఎంఏ బిఎడ్ చేసి 1995లో 1995లో ఎస్జిటిగా ఉద్యోగం ప్రారంభించడం జరిగింది. మరి అదేవిధంగా 96లో డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ మళ్ళీ పరీక్ష రాసి డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగము సాధించి మరి ఇప్పుడు ప్రస్తుతము హెడ్ మాస్టర్గా విధులు నిర్వర్తిస్తున్నాను. నా పేరు లక్ష్మీ నరసయ్య. మరి ఇంతకుముందు పోచంపాడులో హెడ్ మాస్టర్గా విధులు నిర్వర్తించి తర్వాత అక్కడ నుండి మగ్గిడికి బదిలీపై అక్కడ 8 సంవత్సరాలు వచ్చి పనిచేసి ఆ పాఠశాలను అనేక విధాలుగా అభివృద్ధి చేసి రాష్ట్ర ఉత్తమ ప్రధానోపాధ్యాయ అవార్డు కూడా, మరి రాష్ట్ర ఉత్తమ పాఠశాలగా కూడా మగ్గిడి పాఠశాలలో సన్మానం కానీ సత్కారం పొందడం జరిగింది. మొన్న జరిగినటువంటి 2023 సెప్టెంబర్ బదిలీలో జడ్పిఎస్ బాయ్స్ పాఠశాలకి రావడం జరిగింది. ఒక 6 నెలల క్రితం ఇక్కడికి రావడం జరిగింది ఈ పాఠశాలకి. మరి ఇక్కడనే రిటైర్మెంట్ ఒక 2-3 సంవత్సరాలు రిటైర్మెంట్ ఇక్కడనే అయ్యే అవకాశం ఉంది. మరి భగవంతుడు ఇచ్చినటువంటి ఈ ఉద్యోగ జీవితాన్ని పిల్లలకి వాళ్ళు మంచి అభివృద్ధిలో సాధించడానికి ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి అన్నింటినీ పిల్లలకి అందించడానికి నా శాయశక్తుల కృషి చేస్తూ పనిచేస్తానని చెప్పేసి కోరుతున్నాను. నాకు పాప, బాబు. పాప ఇప్పుడు డిగ్రీ చదివి డిఎస్సి రాయడానికి ఇప్పుడు సంసిద్ధత పొందుతుంది. డిఎస్సి రాయడానికి ప్రభుత్వం ఇప్పుడు ఈ జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు డిఎస్సి నిర్వహిస్తుంది. దాంట్లో టీచర్ పరీక్ష రాయడానికి సంసిద్ధురాలవుతుంది. కొడుకు డిగ్రీ కంప్లీట్ అయ్యి కార్తిక్ ఇప్పుడు అతను బిజినెస్, సొంతంగా బిజినెస్ చేస్తున్నాడు. ఈ విధంగా కుటుంబ పరంగా భగవంతుడి దయతో సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ మీరు
సర్వీస్ చేయబట్టి నేను ఈ సర్వీస్ చేయబట్టి దాదాపుగా 27 సంవత్సరాలు అవుతుంది. 27 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఉన్నాను. ఇంకా 2029లో రిటైర్మెంట్ అవుతాను.
పూర్వ విద్యార్థులు కూడా మీకు కలిస్తే ఏ విధంగా అనిపిస్తుంది?
పూర్వ విద్యార్థులు చాలామంది చాలా రంగాల్లో అభివృద్ధి చెందడం జరిగింది. ఇప్పుడు మగ్గిల్లో నేను పనిచేసినప్పుడు ఒక 64 మంది విద్యార్థులను బాసర ట్రిపుల్ ఐటీలో ఎంపిక కావడం జరిగింది. 64 మంది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంటర్ తోటి డిగ్రీ బీటెక్ వరకు అక్కడ ఏది డిగ్రీలు పొంది ఆయా రంగాల్లో ప్రైవేట్ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. ఎస్ఐలు ఉన్నారు, టీచర్లుగా ఉన్నారు చాలామంది నా పూర్వ విద్యార్థులు. వాళ్ళని చూసినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. మా ఉద్యోగము మంచి ఒక సార్థకత. ఈ ఉద్యోగము టీచర్ వృత్తి చాలా పవిత్రమైంది. ఈ వృత్తిలో ఇటువంటి మానవ వనరులను దేశ మంచి పౌరులను తయారు చేసే అవకాశం నాకు కల్పించినందుకు మరి ప్రభుత్వానికి మరియు దేవుడికి ధన్యవాదాలు, నా కన్నా తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు విద్యార్థులు అనేది ఇక్కడ చదువు చెప్తున్నారు, దాని తర్వాత విద్యార్థులు ఇంటికి వెళ్ళిపోతున్నారు. సెల్ ఫోన్ ఎఫెక్ట్స్ ఇంకేంటంటే విద్యార్థి తల్లిదండ్రులకు ఇచ్చే సూచన లాస్ట్.
వాస్తవమే మీరు అన్నది. ఈ కాలం పిల్లలకి ఒక సెల్ ఫోన్ భూతం అనేది అందరినీ బాధ పెడుతుంది, వేధిస్తుంది సమస్య. ఈ సామాజిక మాధ్యమాలు ఇవి చాలా ఎంత మంచిగా వాడుకుంటే మంచిగా పనిచేస్తాయి, అది చెడుగా వాడుకుంటే మనిషిని అధంపాతానికి తొక్కేస్తాయి. కాబట్టి సమాజము పట్టించుకోవాలి, తల్లిదండ్రులు పట్టించుకోవాలి, ఉద్యోగులు ఉపాధ్యాయులు పట్టించుకోవాలి, ప్రభుత్వాలు పట్టించుకోవాలి. అందరూ దీన్ని ఒక సామాజిక సమస్యగా, ఈ సెల్ ఫోన్ అనేది ఈ సోషల్ మీడియా అనేది సామాజిక సమస్యగా తయారైంది. మంచికి ఉపయోగించుకోవచ్చు, చెడుకు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మనం మంచిని ప్రోత్సహించే కార్యక్రమాలను సామాజిక మాధ్యమాలు, ముఖ్యంగా ఈ ఫోన్లను వాడడానికి అంటే అవసరం ఉన్నప్పుడు రోజుకు ఒక గంట తల్లిదండ్రులు తమ విద్యార్థులకు రోజు ఒక గంట వాళ్ళకు విద్యకు సంబంధించినటువంటి ఉపయోగపడే విషయాలను చూడడానికి పర్మిషన్ ఇస్తూ మిగతా పిల్లలకి సెల్ ఫోన్ అందుబాటులో లేకుండా ఉన్నట్లయితే చాలా బాగుంటుంది అని చెప్పి తల్లిదండ్రుల యొక్క నేను చేసే సూచన. మరి ఆ విధంగా పిల్లలకి రీడింగ్ హ్యాబిట్స్, చదివే గుణం తగ్గిపోతుంది, స్పందించే గుణం తగ్గిపోతుంది. ఈ కాలంలో ఇంకా ఈ మాదక ద్రవ్యాలు కానీ, ఈ తర్వాత మద్యము, ధూమపానము, ఈ వీటిని నుంచి పిల్లల్ని మనం రక్షించుకోవాలా. అన్ని సమాజ బాధ్యతగా మనం అందరం భావిస్తూ ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, ఏ ఒక్కరిదే కాదు, కన్న తల్లిదండ్రుల నుంచి సమాజంలో వారికి ప్రతి ఒక్కరి బాధ్యతగా ఇది భావించాలా. ఎందుకంటే గతంలో మనం చిన్న ఉన్నప్పుడు ఏదైనా తప్పు పని చేస్తే అందరు హెచ్చరించేవాళ్ళు, అరే ఏం చేస్తున్నావు అని చెప్పేసి. ఇప్పుడు కూడా అందరం కూడా ప్రతి పిల్లాడిని ప్రశ్నించి అడగాలి. అడిగినట్లయితేనే అక్కడ వాళ్ళు అయ్యో పలానా వాళ్ళు అడుగుతారు, అని భయము అయ్యే అవకాశం ఉంటుంది. నాకేమొచ్చిందిలే అనే ఉదాసీనత భావన సమాజంలో ఉంటే చివరికి అది మన ఇంటికి కూడా వచ్చేసి చెడు అందరినీ నాశనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మన దేశాన్ని రక్షించుకోవడానికి ఈ మద్యము, ఈ ధూమపానము, తర్వాత మాదక ద్రవ్యాలు, ఈ సెల్ ఫోను, వీటన్నిటి మా సామాజిక మాధ్యమ సోషల్ మీడియాను ఖచ్చితంగా కట్టడి చేసి ఒక మంచి పద్ధతిలో వాడుకునేటట్లు చూడాలి. ఇది అందరి బాధ్యతగా నేను భావిస్తున్నాను.
విన్నాగా దోస్తులు, ఈ స్కూలు దాదాపుగా అంటే మంచి మంచి ఆఫీసర్స్ ఉన్నారు, మంచి మంచి రాజకీయ నాయకులు ఉన్నారు, ఇక్కడ చదువుకున్న వాళ్ళు మంచి మంచి పొజిషన్లు ఉన్నారు. ఇక ఆ సార్ చెప్తుండే ఏంటంటే రాత్రి కాగానే ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి కొద్దిగా, ఎందుకంటే మార్కెటే పక్కకుంది కాబట్టి అలాంటివి జరుగుతున్నాయి. కొద్దిగా పోలీస్ వాళ్ళు కూడా ఇంకో ఇక్కడున్న పూర్వ విద్యార్థులు ఎవరన్నా ఇక్కడ ఉన్న ఏదైనా ప్రహరీ గోడనో లేదా ఇంకేదైనా ఇది చేసి వాళ్ళకు రక్షణ కల్పించాలి. ఎందుకంటే స్కూల్ కాబట్టి ఇక్కడ పిల్లలు ఉంటారు, ఇంకా పక్కకే ఇంకా హై స్కూల్ ఏంటంటే పిల్లల హై స్కూల్ కూడా ఉంది. ఇది స్కూల్ గతంలో చదివిన ఏదైతే పూర్వ విద్యార్థులు సార్ ఏంటంటే కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. సార్ కూడా రిటైర్మెంట్ కూడా నేను ఇక్కడనే తీసుకోబోతున్నా, ఖచ్చితంగా నా సర్వీస్ మొత్తం విద్యకే, విద్యాదానానికే నా సర్వస్వం అర్పించిన వాళ్ళందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఆ దేవుడిచ్చిన వరం అని చెప్పేసి సార్ అంటున్నారు. నిజంగా ఇట్లాంటి గురువులు ప్రతి ఒక్కరికి దొరకాలని నేను కోరుతూ చూస్తూనే ఉంటాను chattam TV.